అస్మద్గురుభ్యో నమః. మనము త్రేతాయుగంలో కబీర్ సాహెబ్ గారు మునీంద్ర నామంతో ఆవిర్భవించారు. వారికి నల్లు మరియు నీళ్ళు అనే ఇద్దరు శిష్యులు ఉన్నారు. వారు నిరంతరము కబీర్ సాహెబ్కు మరియు వారి కబీర్ సాహెబ్ను సేవించుకోవడానికి వచ్చే భక్తులకు నిరంతరము పనులన్నీ చేసి పెట్టేవారు స్వయంగా. వారు సేవలో చేసే సమయంలో వారి గురుదేవుల్ని చర్చ గురుదేవుల యొక్క మాటలని సత్సంగ విషయాలని తలుచుకుంటూ వారు చేసే పనుల్లో కొన్ని పొరపాట్లు జరిగినప్పుడు భక్తులు యొక్క వస్తువులన్నీ పోగొట్టుకోబడి పోగ పోయేవి, నీళ్ళల్లో కొట్టుకుపోయేవి. ఆ సమయంలో వారు ఇక నీ సేవలు మాకు వద్దు అని చెప్తే వారు ఏడ్చుకునే ఏడ్చారు. ఆ విషయమే మరలా చెప్పి చాలాసార్లు చెప్పి చూశారు, వాళ్ళు వినిపించుకోలేదు. గురువు గారితో చెప్పారు. గురువుగారు చెప్తే అప్పుడు మరలా వాళ్ళు ఇరువురు ఏడ్చారు. అప్పుడు గురువుగారు ఏం చెప్పి వాళ్ళని ఆశీర్వాదం చేశారు, మీరు ఇక మీదట ఎవరికి ఏం సేవ చేసినా వారి వస్తువులు ఏది నీళ్ళల్లో కొట్టుకొని పోవు, మీరు జాగ్రత్తగా వారికి వారి సా వస్తువులను అప్పగిస్తారు అని ఆశీర్వాదము చేసినారు. ఆ తర్వాత త్రేతాయుగంలో నుండి మరి యొక్క సంఘటన గురించి తెలుసుకుందాం. మన అందరికీ రామాయణము తెలుసు. ఒక రాజు ఒక సమయము ఒకనొక సంఘటనలో ఒక ఒకనొక సమయంలో జరిగిన సంఘటన, సీతాదేవిని రావణాసురుడు అపహరిస్తాడు. భగవంతుడు రాముడికి కొంచెం కూడా తెలియజాలదు సీతాదేవిని ఎవరు తీసుకుని వెళ్ళారని. శ్రీరామచంద్రుడు అటు ఇటు వెతుకుతారు. హనుమంతుడు వెతికి చెప్తాడు, సీతామాత లంకాపతి రావణు యొక్క ఆధీనంలో ఉంది అని చెప్పిన తర్వాత శ్రీరాముడు రావణుడి వద్దకు శాంతిదూతను పంపిస్తాడు. మరియు సీతాదేవిని తిరిగి ఇవ్వమని ప్రార్థిస్తాడు. కానీ రావణాసురుడు వినిపించుకోడు. యుద్ధానికి సిద్ధమైనారు. అప్పుడు సమస్య వచ్చింది కదా, ఈ సముద్రాన్ని దాటడము ఎలా అని. శ్రీరామచంద్రుడు మూడు రోజులు వేళ్లపై నీటిలో నిలబడి చేతులు జోడించి సముద్రుడితో ప్రార్థన చేసినారు, ఏమని? మార్గము ఇవ్వమని. కానీ సముద్రుడు అలాగే ఉండిపోయాడు, దారి ఇవ్వలేదు. ఎప్పుడైతే సముద్రుడు వినిపించుకోలేదో అప్పుడు శ్రీరాముడు అగ్నిబాణాన్ని ప్రయోగించాలి అనుకున్నాడు. అప్పుడు భయభీతుడైన సముద్రుడు బ్రహ్మాండ రూపాన్ని ధరించి ప్రత్యక్షమవుతాడు. మరియు అంటాడు, ప్రభువు, ఇక్కడ అందరికీ వారి వారి మర్యాదలు ఉంటాయి, నన్ను కాల్చకండి, నా యందు ఎన్నో జీవజంతువులు కలవు, ఒకవేళ మీరు కాల్చినా కూడా మీరు నన్ను దాటి వెళ్ళలేరు, ఎందుకంటే ఇక్కడ చాలా లోతైన రంధ్రం ఏర్పడుతుంది, దానిని మీరు ఎప్పటికీ దాటలేరు అని సముద్రుడు రామునితో చెప్పాడు.
సముద్రుడు అంటాడు, భగవంతుడు ఏదైనా పని చేయండి, దాని ద్వారా కట్ట విరగకుండానే పాము చనిపోవుగాక, నా మర్యాద కూడా ఉండునట్లు మరియు మీ వారధి కూడా తయారగునట్లు ఏమైనా చేయండి. అప్పుడు శ్రీరాముడు సముద్రుడిని ఏం చేయాలో సెలవివ్వండి అని ప్రార్థిస్తాడు. సముద్రుడు అంటాడు, ప్రభు మీ సేవ యందు నల్ మరియు నిల్ నామం కల ఇద్దరు సైనికులు ఉన్నారు. వారి వద్ద వారి గురువులు ప్రసాదించిన శక్తి కలదు. దాని ద్వారా వారి చెయ్యితో వేయబడిన రాళ్ళు కూడా నీటిపై తేలుతాయి. ప్రతి వస్తువు అది లోహమైనా కూడా తేలుతుంది. శ్రీరామచంద్రుడు నల్ మరియు నీళ్లను పిలిపించి అడుగుతారు, మీ వద్ద ఏమైనా శక్తి ఉందా అని. నల్ మరియు నీళ్ళు అంటారు, అవును, మా చేతులతో వేస్తే రాళ్ళు కూడా నీళ్లలో మునగవు. శ్రీరాముడు పరీక్షిద్దాం అని వారితో అంటాడు. ఆ అమాయకులు అనుకున్నారు, ఈరోజు మన అందరి ఈరోజు అందరి ముందర మా యొక్క మహిమ తెలుస్తుంది అని. ఆ రోజు వారు తమ గురుదేవులు భగవంతుడు మునీంద్ర గారిని గుర్తుకు తెచ్చుకోలేదు. ఎందుకంటే వారు అనుకున్నారు, ఇప్పుడు మేము గురుదేవులను జ్ఞప్తికి తెచ్చుకుంటే శ్రీరాముడు అనుకుంటాడు మా వద్ద ఏ శక్తియు లేదు అని, మరియు మేము వేరొకరి నుండి అడుగుతాము అని అనుకుంటారు. వారు రాయిని ఎత్తుకొని నీటి యందు వేశారు. రాయి నీటిలో మునిగిపోతుంది. నల్లు మరియు నీళ్ళు చాలా ప్రయత్నించారు, కానీ రాళ్ళు నీటిలో తేలలేదు, మునిగిపోయాయి. అప్పుడు శ్రీరాముడు సముద్రుడి వైపు చూశారు. ఎలా అంటే సముద్రుడు చెప్పింది అంత అబద్ధం అన్నట్లు, వీరిలో ఏ శక్తి లేదు అన్నట్లు చూశాడు. సముద్రుడు అంటారు, హే నల్లు నీళ్ళు, ఈరోజు మీరు మీ యొక్క గురుదేవుడిని గుర్తుకు తెచ్చుకోలేదు. అమాయకులారా, మీ యొక్క గురుదేవుడైన మునీంద్ర సాహెబ్ను గుర్తు తెచ్చుకోండి, వారు తెలుసుకుంటారు. అవును కదా, గురుగారిని స్మరణ చేయలేదు, తప్పు చేశామని. పిదపవారు సద్గురు మునీంద్ర సాహెబ్ గారిని గుర్తుకు తెచ్చుకుంటారు. సద్గురు మునీంద్ర గారు అక్కడికి చేరుకుంటారు. భగవంతుడు రామచంద్రుడు అంటాడు, హే ఋషివారు, ఇది నా దౌర్భాగ్యం, మీ సేవకుల చేతుల ద్వారా వేయు రాళ్ళు తేలడం లేదు. మునీంద్ర సాహెబ్ అంటారు, ఇకపై వీరి చేతి ద్వారా తేలవు కూడా, ఎందుకంటే వీరికి అభిమానం అయి ఉంది. సద్గురు వాణి ప్రమాణీకరిస్తుంది. ఏమనంటే, గరీబ్ జైసే మాతా గర్భకో రాకే జతన్ బనాయ్, టేస లగే తో క్షీణ హోవే తేరీ ఐసే భక్తి జాయ్. ఆ రోజు నుండి నల్లు మరియు నీళ్ళు యొక్క శక్తి సమాప్తమైపోయింది. శ్రీరామచంద్రుడు పరమేశ్వర మునీంద్ర సాహెబ్తో అంటారు, హే ఋషివర్, నాపై చాలా పెద్ద పెద్ద ఆపద వచ్చి పడింది, దయచూపండి, ఎలాగైనా ఈ సేన దాటునట్లు చేయండి. మీరు మీ సేవకులకు శక్తిని ఇవ్వగలిగినప్పుడు ప్రభువు కొంచెం సహాయం చేయండి. మునీంద్ర సాహెబ్ అంటారు, ఈ ఎదురుగా గల పర్వతం యొక్క నాలుగు వైపుల గీతను గీసినాను. వీటిని వీటికి మధ్య గల రాళ్లను తెచ్చుకోండి, అవి మునగవు. శ్రీరాముడు పరీక్ష కోసం రాయిని తీసుకురమ్మని దానిని జలంపై ఉంచుతాడు. అది తేలింది, అనగా మునగలేదు. నల్లు మరియు నీళ్ళు శిల్పకారులు కూడా హనుమంతుడు ప్రతిదినం భగవంతుడిని జ్ఞప్తికి తెచ్చుకునేవారు. ఆయన తన దైనిక క్రియలు కూడా దైనిక క్రియలు కూడా చేస్తూ రామ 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 అని రాయడము మరియు పర్వతంకు పర్వతాన్ని ఎత్తుకొని తెస్తూ ఉండినారు. నల్లు నీళ్ళు వాటిని తెంచుట అతుకుట చేస్తూ వారధిని నిర్మాణం చేయసాగిరి. ఈ విధంగా రామసేతు నిర్మాణం పూర్తయినది. ధర్మదాసు గారు అంటారు, రహే నలా నిలా జతన కరహార్ తబు సత్గురు సే కరిపూకార్ జా సతరే కాలికి అపార్ సింధు పరశిలా తిరానే వాలే ధన ధన సద్గురు సత కబీర్ భక్తకి పిర్ మిటానే వాలే. ఎవరో ఒకరు అనేవారు, హనుమంతుడు రాళ్లపై రామనామాన్ని రాయడం వల్లనే రాళ్ళు తేలినవి అని. మరియు కొంతమంది అంటారు నల్లు నీళ్ళు వారధిని కట్టినారు అని. ఎవరో అంటారు శ్రీరాముడు వారధిని కట్టారు అని. కానీ ఈ సత్యం ఇలా ఉంది. ఎలా చెప్పబడింది? సత కబీర్ గారి సాకి కబీరు పివ పిచ్ కబీరి కబీరు ఒక స్థలంను చూసి, ఒక పెద్ద కొండ చూసి, ఆ కొండ మధ్యలో ఉన్న చుట్టూ ఉన్న రాళ్ళు తీసుకొచ్చి స్థల నిర్దే ఆ వారధికి ఆనుకున్న రాళ్లను చూపించింది కబీరు పరమేశ్వరి. ఎందుకంటే రామునికి సహాయము చేసినది త్రేతాయుగంలో అన్న విషయము ఈ సంఘటన వలన నిర్ధారితమైనది. హరి ఓం తత్సత్.